నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Urban Cruiser petrol version sir. ఇది 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. 2021 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2022 5వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ 79,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు 100% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి 30-40% ఉంటాయి. స్టెప్ని కూడా 50% వరకు ఉన్నది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది సార్ వెహికల్కి. కంప్లీట్ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. ఫ్రంట్ రెండు టైర్లు అయితే 100% ఉన్నాయి. అపోలో కంపెనీ అయితే. 78,900, దాదాపు 79,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది, 6 గేర్ బాక్స్ ఉంది, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Toyota Urban Cruiser petrol version sir ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ అయితే. ఇంకా బంపర్లకు చిన్నగా టచ్అప్ అయితే అయింది సార్. ఏ పీసులు అయితే ఏం రిప్లేస్ కాలేవు. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Toyota Urban Cruiser 21 manufacturing, 22 registrations vehicle sir ఇది. జస్ట్ 79,000 కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ ఉంది. ఇగో డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్ని కూడా దాదాపు 50% వరకు ఉంటుంది సార్. మనం ఏమైనా లోన్కైనా కూడా దాదాపు 5 lakhs వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇగో రివర్స్ కెమెరా కూడా ఉంది. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉంటాయి. వెనకాల బంపర్ అయితే టచ్ అప్ అయింది సార్. పీస్ అయితే రిప్లేస్ కాలేదు. వెనకాల టైర్లు కూడా దాదాపు 50-60% వరకు ఉంటాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Toyota Urban Cruiser 21 manufacturing, 22 registration vehicle sir ఇది. కంప్లీట్ పెట్రోల్ వర్షనే. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి అపోలో కంపెనీ 100% ఉన్నాయి సార్. జస్ట్ 79,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. 21 manufacturing, 22 registration vehicle. Just 79,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి ABS brake వచ్చింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,40,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. వెహికల్కి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది sir. Toyota Urban Cruiser 21 manufacturing, 22 registration vehicle. బండికి టైర్లు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి 50-60% ఉంటాయి. స్టెప్నీ కూడా 50% ఉంది సార్. బండి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్ వెహికల్. జస్ట్ 79,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది.
వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,45,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి సార్. Thank you.